హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి friends. Thank you. Hi friends, omelette అయితే అంతా అయిపోయినాయి, మన వాళ్ళు తింటా ఉన్నారు. అదే మందల చాలా రోజులకి మళ్ళీ లట్టుకో లట్టుకో, మీకు గుర్తుందా లేదా మన వీడియోలో లట్టుకో ఆమ్లెట్ చేసుకునే దానికి కూర్చున్నాడు. సరే ఉంటా అయితే, bye bye, see you, tata. Subscribe చేసుకోండి.